గూడూరులో ఇంతవరకు కూడా సంస్కృతి లేదు. ఎవరు గతంలో బుడ్డాప్రసాద్ గారున్నా, పట్టా ప్రకాశ్రావు గారున్నా, లేకపోతే వరప్రసాద్ గారున్నా, లేకపోతే నేనున్నా, ఈ రోజు వరకు కూడా అటువంటి మాటలు మా నోటిగుండా వచ్చే పరిస్థితి లేదు. కానీ ఎందుకు అతను మాట్లాడుతున్నాడో అతనికి తెలియాల. ఒక పక్క పొంద రాజకీయం చేస్తానంటాడు, మళ్ళీ ఒక పక్క ఈ మాట మాట్లాడతాడు. ఎందువల్ల చెప్తున్నానంటే ఆయన మాట్లాడిన మాట్లాడుతున్నాయంటే ఆయన ఏదో పెద్ద పవిత్రుడిగా, ఆయన ఒక్కడే వైఎస్ఆర్సీపీ గారి పార్టీలో పుట్టినటువంటి పరిమళలో పరిమళ వచ్చినటువంటి కమల కమలనాథుడుగా ఆయన అనుకుంటున్నాడు. ఆయన మొదట కాంగ్రెస్ పార్టీలో ఉండాడు, తర్వాత తెలుగుదేశంలోకి వచ్చాడు, తర్వాత వైఎస్ఆర్సీపీలోకి వచ్చాడు. అంటే నీకు నాకు తేడా ఏం చెప్పు, నాకు అడిగితే నాకు సమాధానం చెప్పు. నీకు నాకు తేడా ఏంది, నీకుండేది ఏంది, నాకు లేనిది ఏంది అదని చెప్పు. నువ్వు పార్టీలు మారొచ్చావు, రాజకీయాల్లో పార్టీలు మారడం సహజం. ఈరోజు ఎంతోమంది మారుతున్నారు. నేను ఎప్పుడో నాలుగు ఐదు ఐదు సంవత్సరాల ముందు, దాదాపు ఐదు సంవత్సరాల ముందు, ఏడు సంవత్సరాల ముందు నేను వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశంలోకి వచ్చా. అప్పటి నుంచి అసలు నా నా బ్లడ్లో ఉండేది తెలుగుదేశం పార్టీ. ఆ రోజు కొన్ని కారణాల వల్ల బయటకు వచ్చాం. తర్వాత మళ్ళీ నా మాతృ సంస్థకి నేను వెళ్ళిపోయినా మా నాయకుల ఆహ్వానంతో. అంతేకాని నేను వేరే పార్టీలో ఉండి ఉండి రాజకీయాలు వచ్చినాడు కాదు. నందమూరి తారక రామారావు గారి దయతో ఆ రోజు మున్సిపల్ చైర్మన్ అయినా కాబట్టి మాది తెలుగుదేశం రక్తం అని చెప్పి నేను మళ్ళీ ఒకసారి తెలియజేస్తున్నాను. అట్లాగే ఆయన మాట్లాడుతూ ఏదో ఆడబిడ్డ తెల్ల చొక్కా ఎర్ర చొక్కా అని మాట్లాడు. నాయన ఆ రోజు నీ లెటర్ ఏం పెట్టలా. అయ్యా లెటరు ఆ నీ వల్ల ఎవరైతే నష్టపోయారో వాళ్ళు నాకు రెండు లెటర్లు రాశారు, నేను లెటర్ ఏం బయట పెట్టలా. అట్లాగే ఇక్కడ ఉన్న మిత్రులందరూ కూడా లెటర్లు వచ్చాయంట చెప్పారు నాకు ఫోన్ చేసి. అయినా నేను లెటర్ బయట పెట్టలా, ఎందుకంటే ఆ సంస్కారం నాకు లే. అందరికీ తెలుసు గూడూరులో ప్రతి ఒక్కరికి మీ నాయకులకి సాక్షాత్తు మీ జగన్మోహన్ రెడ్డి గారికి పెట్టారు లెటర్లు, మీ సజ్జల రామకృష్ణ గారికి లెటర్ పెట్టారు, మీ విజయసాయి రెడ్డికి లెటర్ పెట్టారు. లెటర్ పెట్టి కాపీ ఇక్కడ గూడూరులో ఉన్న ప్రజలకి పోస్ట్ చేశారు తప్ప దాన్ని ఏదో రాజకీయం చేస్తున్నారు ప్రతిపక్షాలను, మాకంత నీచమైనటువంటి మనస్తత్వం కాదు, అంత నీచ రాజకీయం గూడూరులో చేయాల్సిన అవసరం లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే Sunil Kumar S C S T case పెట్టించేటంట. ఏమయ్యా నేనన్నా మీ నిజం చెప్పండి, సునీల్ కుమార్ ఎప్పుడన్నా ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించాడా? చెప్పండి చెప్పండి. ఎస్సీ ఎస్టీ కేసు సునీల్ కుమార్ పెట్టించాడంటే ఈరోజు ఆరు వందల మంది రెడ్డి గారంతా కూడా నా మీటింగ్కి రారు. ఈరోజు అందరూ నన్ను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నారంటే సునీల్ కుమార్ ఎక్కడ కూడా తగులు పెట్టే మనిషి కాదు, వివాదాలకు పోయే మనిషి కాదు, కక్ష సాధింపులు చేసే మనిషి కాదు అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు అందరూ ఈ కాన్స్టిట్యున్సీలో మెజారిటీ వాళ్ళు ఈరోజు ఆశ్రయిస్తున్నారని నేను తెలియజేస్తున్నా. అట్లాగే భాష మార్చుకో, ఏందా భాష? అదేమంటే పిలుస్తావు, రా దమ్ము నీకు చెప్పా, నీకు దమ్ము ధైర్యం ఇంకేదైనా ఉంటే, మనిషిలో ఉన్న లక్షణాలు ఏమైనా ఉంటే నీకుంటే నువ్వు ముందు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి ఎమ్మెల్యేగా పోటీ చేయి.
ఎప్పుడు ఇప్పుడు ఎప్పుడే చెప్తాను, మళ్ళీ ఛాలెంజ్ చేస్తాను నీకు. నీవు నీ ఉద్దేశం ఏంది? నేను ఎట్టా ఓడిపోతాను, నాకు ఎమ్మెల్సీ పదవి ఉంది, నువ్వు ఆ ఉద్దేశంతో నువ్వు వెళ్తున్నావు. అదే క్రమంలో ఆడవాళ్ళని కించపరుస్తూ మాట్లాడుతున్నావు. అది మంచి పద్ధతి కాదు. మీ పార్టీలో ఆడవాళ్ళు ఉన్నారు, మా పార్టీలో ఆడవాళ్ళు ఉన్నారు, మనకి అక్క చెల్లి ఉన్నారు, మనకి అమ్మ చిన్నమ్మ చిన్నాయలు ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, ఆడవాళ్ళని నువ్వు ట్రాప్ చేస్తావు, చెలికెత్తులు తప్పు కదా. ఏ పార్టీ వాళ్ళన్నా ఆడవాళ్ళు ధైర్యంగా వచ్చి, అది వైఎస్ఆర్సీపీలో కావచ్చు, తెలుగుదేశంలో కావచ్చు, జనసేనలో కావచ్చు, పనిచేస్తున్నటువంటి ఆడవాళ్ళని మీరు ఈ విధంగా పోల్చడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఆడవాళ్ళకి నువ్వు క్షమాపణ చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ సునీల్ కుమారు ఈయన రెండు వేల రెండు వందల కోట్లు అభివృద్ధి చేస్తుంటే నీకు ఎందుకు ఓడిపోయావు నలభై ఎనిమిది వేలతో అన్నావు నువ్వు. ఎస్, అభివృద్ధి చేశా, నీ ఒక్కసారి అవకాశం అని చెప్పి మీ నాయకుడి యొక్క మోసానికి ప్రజలందరూ కూడా బలైపోయి ఈరోజు కళ్ళు తెరిచి ఆ అభివృద్ధిని చూస్తున్నారు తప్ప మీరు చేసిన అభివృద్ధి కూడా ఎక్కడ కన కనబడే పరిస్థితి, కన్ను చూపులో కూడా కనబడే పరిస్థితి లేదని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే మాట్లాడితే మా వైఎస్ఆర్సీపీ నాయకుల జోలికి వస్తే ఎవడొచ్చాడా మీ జోలికి? ఎవడొచ్చాడా? నేను సునీల్ కుమార్ ఎమ్మెల్యే గురించి వైఎస్ఆర్ తెలుగుదేశం పోయిన తర్వాత కూడా వైఎస్ఆర్సీపీ నాయకుల్ని బ్రహ్మాండం చూసుకున్నా. ఎక్కడ ఎవరితో వివాదాలు లేవు. చెప్పని చెప్పండి ఒక వైఎస్ఆర్సీపీ నాయకుడిని, దో సునీల్ కుమార్ మన తెలుగుదేశం పోయి మమ్మల్ని ఇబ్బంది పెట్టాడు, మమ్మల్ని దౌర్జన్యం చేశాడు అని చెప్ప. ఏందో ఏం సహించింది? నేను చేస్తున్నాను ఏమన్నా? నువ్వు చేస్తున్నావు దౌర్జన్యాలు. ఇక్కడ ఉన్న పార్టీలో చేరితే మరుసటి రోజు వాళ్ళని పిలిపించి నువ్వు బ్రాంచ్ షోలో పనిచేస్తున్నావు, నీ బ్రాంచ్ షో ఉద్యోగం తీసేస్తా, తీసేసావు. మళ్ళీ పోయి వాడు జాయిన్ అయితే అతన్ని మళ్ళీ ఉద్యోగంలో ఫోన్ చేసి చేయించుకున్నావు. నిన్న నిన్న ఇక్కడ ఒక వెలుగు సీసీ పనిచేస్తుంటే నువ్వు సునీల్ కుమార్ ఇంటి పక్కన కాబట్టి నిన్ను వేరే దగ్గరికి వెళ్ళిపో, ఇక్కడ ఉండవాక. నువ్వు దౌర్జన్యాలు చేస్తున్నావు, భయపిస్తున్నావు జనాల్ని, ఫోన్లు చేసి భయపిస్తున్నావు. అట్లాగే కార్యకర్తలు, నీ కార్యకర్తలు లోపలేసుకున్నావు, నీ కార్యకర్తలపై నువ్వు కేసులు పెట్టావు, నీ కార్యకర్తని హాస్పిటల్ రోడ్లో కొడితే మినిమం పలకరించే పరిస్థితి నీకు లేదు. నువ్వు ఇప్పుడు ఏం పరిస్థితి అంటే తెలుగుదేశం పార్టీలో రోజు రోజుకి ప్రజలు చేరుతుంటే నీ ఇష్ట ప్రకారంగా మా పైన పడతాను స్వామి. ఆ లెటర్ రాసింది మేం కాదు స్వామి, ఆ బాధితుడు, ఆ బాధితుడితో మాట్లాడుకున్నాయినా మేము లెటరు బయట కూడా పెట్టలేను, అది ఆల్రెడీ అందరూ పంపించేసి అందరూ తెలుసు, మీ అందరూ తెలుసు. దాంట్లో నిజానిజాలు ఎంతో మాకైతే తెలియదు. కానీ మేము అనేది ఎప్పుడు దాని నిజమని అబద్ధం దానిపై చెప్ చెప్పే అవసరం లేదు. ఎందుకంటే నీ వ్యక్తిగత జీవితం, నీ వ్యక్తిగత జీవితం మాకు సంబంధం లేదు. నేను తెల్ల చొక్కా వేస్తాను, నువ్వు కలర్ చొక్కాలు వేస్తావు. తెల్ల చొక్కాలు సరిపోద్దా? లోపల మచ్చలు కనిపివా? అర్థం చేసుకుని తెల్ల చొక్కాలు మన జమీందారులు చిన్నప్పుడు తెల్ల చొక్కాలు వేసుకుందానికే. ఏదో ఈరోజు మళ్ళీ నేను చెప్తున్నా, ఈ సునీల్ కుమార్ ఈ సునీల్ కుమార్ వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశం పార్టీ చేరపోతే నువ్వు రాజకీయ నిరుద్యోగం మిగిలిపోయాడివి. నేను వైఎస్ఆర్సీపీని తెలుగుదేశం వచ్చాను కాబట్టి నువ్వు ఎమ్మెల్సీ అయినావు.
నువ్వు ఇక్కడ అభ్యర్థి నిలబడ్డావు, సునీల్ కుమార్ లేకపోతే నీకు అసలు ఆ పరిస్థితి లేదు, ఆ ఊసి లేదని చెప్పి మరొకసారి గుర్తుపెట్టుకో. నువ్వు అది గుర్తుపెట్టుకోవాలి, ఇది కాదు. అట్లాగే ఈ నాలుగు మండలాల్లో మెజారిటీ వస్తే సెల్యూట్ చేస్తాడంట. బాబు, నీ సెల్యూట్ అవసరంలే, నీకు లెఫ్ట్ అండ్ రైట్ కొట్టి నిన్ను రాపూరు పంపించే రోజులు దగ్గర ఉన్నాయి, అది మర్చిపోవాక దయచేసి. నెట్ పంపిస్తారు, నువ్వు నా సెల్యూట్ చెప్పలే అంటే ఏందో అర్థం కావట్లే. అంటే ప్రజలకు తెలియదా నేనేందో నువ్వేందో ప్రజలకు తెలియదా? నువ్వు ఎక్కడో వచ్చి నువ్వు గూడూరుకు వచ్చి ఇక్కడ మాట్లాడుతున్నావు. నేను గూడూరులో పుట్టి నా ప్రజలు, నా వాళ్ళు, నా విషయం అందరూ కూడా పూర్తిగా తెలుసు ఈరోజు. కాబట్టి నీలాంటి తప్పుడు మాటలు, నీచపు మాటలు నేను మాట్లాడలేను బాబు, నేను మాట్లాడను కూడా. అట్టే రాజకీయం చేయబడలే. అటు తప్పుడు మాటలు మాట్లాడితే నీకు ఓటేడు, నేను మాట్లాడితే నాకు ఓటేడు. ప్రజలు అందరూ ఆలోచిస్తున్నారు, నీ భాష ఏ విధంగా ఉంది, నా భాష ఏ విధంగా ఉందో కూడా ప్రజలందరూ చూస్తున్నారు. నువ్వు ఆడవాళ్ళ గురించి ఏ విధంగా కించపరుస్తూ మాట్లాడుతున్నావో, నేను ఏ విధంగా మాట్లాడుతున్నానో కూడా మొత్తం అందరూ గ్రహిస్తున్నారు. కాబట్టి ఇట్లాంటి విషయాల్లో కొద్దిగా అదుపు, నోరు కొద్దిగా అదుపు చేసుకుని మాట్లాడు. అయితే ఒకటి ఏంటంటే నీ బాధ ఏంటంటే సునీల్ కుమార్ని తిడితే రేపు పది నాకు కన్ఫర్మ్ చేస్తారు టికెట్, తిట్టకపోతే కన్ఫర్మ్ చేయరు. అదే బాధ నీకు ఎక్కువైపోయింది. అన్న తిడితే టికెట్ ఇస్తారు, లేకపోతే నీ టికెట్ ఇవ్వరు నీకు. పాపం అది నీ బా నీ సొంతం కాదు పాపం, నీ దగ్గర అయిపోయాక ఒకటి మాట ఇస్తున్నారు. కాబట్టి మాట్లాడేటప్పుడు మాట్లాడు, రాజకీయంగా మనం తెలుసుకుందాం, ఇబ్బంది ఏం లే. చెప్పాను కదా, నువ్వు ఎమ్మెల్సీ పదవి రాజీనామా చేసి రా, నిలబడదాం, చేద్దాం. అప్పుడు ఎవరు సైడ్ కొడతారో ఎవరు లెఫ్ట్ సైడ్ కొడతారో అప్పుడు చూద్దాం. కాబట్టి దయచేసి ఆయనకి చెప్తున్నాను, దయచేసి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడమని తెలియజేస్తున్నా. గూడూరు ప్రజలు ఇలాంటి అరాచక రాజకీయాలను ఎప్పుడు కూడా ప్రోత్సహించరు, క్షమించరు. ఎందుకంటే మేము గూడూరులో ఉన్నాం, మాకు తెలుసు, నీకు తెలియదు కదా. ఈరోజు రాపూర్ నుండి వచ్చావు, నీ రాపూర్ రాజకీయం, అలాగే అక్కడ ఉన్నటువంటి చర్చి రాజకీయం, అక్కడ ఉండే పోలీసుల పైన పోయినటువంటి రాజకీయం గూడూరులో చేస్తే ఒప్పుకోరని చెప్పి నేను తెలియజేస్తున్నాను. నువ్వు రాపూర్లో ఏమేం చేశారో ఆ రాపూర్లో చెప్తున్నాను మాకంతా కూడా. నీ నీ నువ్వు చేసినటువంటి నీచ పనులన్నీ కూడా నాకు దాదాపు రోజుకి యాభై అరవై కాల్స్ వస్తాయి మీ ఊరు నుంచి. అయ్యా ఎటు రోజులు ఆయన ఎటు రోజులు నాకెందుకు మాకెందుకయ్యా, ఎట్టోళ్ళు అయితే మాకెందుకయ్యా, గూడూరు వాళ్ళు తెలుసులేవా ఎవడేందో అని చెప్పి నేను చెప్తున్నాను. అట్లాగే మా వాళ్ళు చెప్తున్నారంట, ఆడవాళ్ళు సునీల్ కుమార్ దగ్గరికి వస్తే పనిచేయలేరు అని. నేను ఒకటే తెలియజేస్తున్నా, ఈరోజు సునీల్ కుమార్ మంచివాడు కాబట్టి అంతమంది మహిళలు ఈరోజు తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నారు. నీ దగ్గర పనిచేయట్లేదే, దానికి అర్థమైంది, నీ అంతరాత్మ మీరు చేస్తాను, దానికి అర్థమైంది. కాబట్టి దయచేసి ఆడవాళ్ళు రాజకీయాల్లో వచ్చిన ఆడవాళ్ళ గురించి తప్పుగా మాట్లాడితే ఈసారి అయితే బాగుండదని చెప్పి నేను ఆయనకి సున్నితంగా తెలియజేస్తున్నాను. నేను నీలాగా మనుషులను రెచ్చగొట్టే మాటలు నేను చెప్పను, ఎందుకంటే మాది గూడూరు, నేను లోకల్. నువ్వు ఎన్ని మాట్లాడినా నువ్వు నాన్ లోకల్వే, అది గుర్తుపెట్టుకో. నువ్వు లోకల్ కాలేవు. ఏదో అట్టాడి చిట్టాడి చేసి నేను లోకల్ అని అనుకున్నామో, నువ్వు కాలేవు నాయనా. నువ్వు ఏడుండవు, నీది రాపూర్ నాయనా, నాది గూడూరు నాయనా, కాబట్టి ప్రజలను తెలుసు నాయనా. కాబట్టి దయచేసి ఇలాంటి మాటలు పెట్టుకోకుండా నువ్వు దయచేసి ప్రజల్లో తిరగకుండా నువ్వు ఆడ కూర్చొని ఈ ఈ నిత్తుబారపు మాటలు మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి తెలియజేస్తున్నా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వ్యక్తిగతంగా మాట్లాడితే నీకే ప్రమాదం. ఎందుకంటే అసలు నువ్వే బయట పెట్టుకున్నావు ఆ లెటరు, మేము బయట పెట్టలా. నీ వారు నువ్వే లెటర్ పెట్టి నువ్వే నువ్వే అనుకుంటున్నావు. కాబట్టి ఎవరైతే లెటర్ పోస్ట్ చేస్తున్నారో వాళ్ళ దగ్గర పోయి మాట్లాడుకొని ఇంకెవరికి పోస్ట్ చేయొద్దని బతిలాడుకో, లేకపోతే ఇంకా నీ విషయం మొత్తం కూడా తెలిసే పరిస్థితి ఉందని చెప్పి తెలియజేస్తూ, దయచేసి రాజకీయాల్లో వ్యక్తిగత దూషణ అనేది పనికిరావు. ఏదైనా రాజకీయంగా మాట్లాడదాం, మీ అభివృద్ధి మా అభివృద్ధి చూసుకుందాం. మేము జనాల్లో ఏ విధంగా ఉన్నాం, మీరు జనాల్లో ఏ విధంగా ఉన్నాం చూసుకుందాం. నీకు అర్థం కావట్లే, రోజుకి జనాలు వంద వంద ఇళ్ళు, రెండు వందల ఇళ్ళు, మూడు వందల ఇళ్ళు, నాలుగు వందల ఇళ్ళు తెలుగుదేశం పార్టీ చేరిపోతున్నారంటే నువ్వు పక్క బీపీ రేజ్ అయిపోతుంది. నీకు బీపీ రేజ్ అయ్యి పొట్టలు పోయి నువ్వు ఏదో ఏదో మాట్లాడేస్తున్నావు. కాబట్టి రాజకీయాలు సహజం. ఒకరోజు మీది ఉంది, రేపు మాది అవుద్ది. దానికే తల బాదుకొని తల చింపుకొని తల దూకోకుండా ఉంటే ఇబ్బంది పడే పరిణామం. కాబట్టి దయచేసి ఆలోచించుకోమని చెప్పి మా ప్రత్యర్థికి తెలియజేస్తూ, దయచేసి ఆడవాళ్ళ గురించి మాత్రం కించపరిస్తే నీకు ఆడవాళ్ళే సమాధానం చెప్తారని చెప్పి నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.